ఒకప్పుడు సంఘ సంస్కరణకు, స్వాతంత్ర పోరాటం స్ఫూర్తికి, అభ్యుదయ ఆలోచన వరవడికి పేరెన్నిక కన్న పశ్చిమ బెంగాల్ ఇప్పుడు trinamool congress ఏలుబడిలో అరాచక పర్వానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయింది. రాజకీయ ప్రత్యర్థుల ఇళ్లపై దాడులు చేయడం, ఆస్తులు తగలబెట్టడం, హత్యలకు అత్యాచారాలకు పాల్పడడం తృణమూల్ గుండాలకు నిత్య కృత్యం అయిపోయింది. ఈ అమానుష కాండను అడ్డుకోవాల్సిన పోలీసు వ్యవస్థ నిర్లజ్జగా ఆ రౌడీల అడుగులకు మడుగులొత్తుతుంది. బరి తెగిస్తున్న గుండాలకు రక్షణ కల్పించి బాధితులపైన బాధితులకు అండగా నిలబడుతున్న వామపక్ష నాయకులు, కార్యకర్తలపైన తప్పుడు కేసులు బనాయిస్తోంది. గత కొద్ది కాలంగా sandeshkhali ప్రాంతంలో అధికార పార్టీ ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. షాజహాన్ అనే తృణమూల్ నాయకుడు ఇష్టరాజ్యంగా వ్యవహరించడం, అతడికి జోడీగా శివు హజ్రా, ఉత్తమ్ సర్దార్ అనే తైనాతులు చెలరేగిపోవడం సామాన్య జనానికి కంటకప్రాయంగా మారింది. వామపక్ష ప్రభుత్వం గతంలో పేదలకు పంచిన భూములను తృణమూల్ గుండాలు బలవంతంగా లాక్కున్నారు. అడ్డు చెప్పిన వారిపై అత్యంత దారుణంగా దాడులు చేశారు. మహిళలను, యువతులను చెరబట్టారు. వారి పార్టీ కార్యాలయాల్లో బంధించి తుపాకులతో బెదిరించి పాశవికంగా అత్యాచారాలకు పాల్పడ్డారు. ఈ దురాగతాల్లో షాజహాన్ ప్రత్యక్ష పాత్రధారి. అనేక అమానుష సంఘటనల నేపథ్యంలో ఇటీవల మహిళలు బహిరంగంగానే తమపై జరిగిన అకృత్యాలపై గొంతెత్తారు. తమపై ఎంత దారుణంగా లైంగిక హింస సాగిందో, ఎన్ని బెదిరింపులు అదిలింపులతో తమను బాధ పెట్టారో మీడియా ముందు చెప్పారు. ఆగ్రహంతో కదిలిన ప్రజలు ఎక్కడికక్కడ తృణమూల్ నేతలు ఇళ్లపై దండెత్తారు. ఇంత జరుగుతున్న రాష్ట్ర పోలీసులు చోద్యం చూడడం తప్ప దుర్మార్గులపై కేసులు నమోదు చేయకపోవడమే తృణమూల్ మార్కు పాలన. సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యురాలు బృందా కారత్ నేతృత్వంలోని బృందం బాధితులను పరామర్శించటానికి వెళ్లినప్పుడు నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉందని, పర్యటన కుదరదని అధికార పక్షానికి కొమ్ము కాసే కహానీలను వినిపించారు. హైకోర్టు జోక్యం చేసుకుని రోజుల తరబడి నూట పద్నాలుగు సెక్షన్ విధించడానికి వీల్లేదని చెప్పింది. బృందా కారత్ పర్యటనలో బాధిత మహిళలు వినిపించిన స్వీయానుభవాలు తృణమూల్ మూకల అమానుషానికి అద్దం పట్టేవిగా ఉన్నాయి. తన కుమార్తెను టీఎంసీ గుండాలు వారం క్రితం అపహరించకపోయారని, ఇప్పటి వరకు ఎక్కడ ఉందో జాడ తెలియలేదని అపర్ణదాస్ అనే మహిళ విలపిస్తూ చెప్పింది. ఇలాంటి వందలాది దుర్మార్గాలు వెల్లడైనా పోలీసులు ఒక్క కేసు నమోదు చేయలేదు. పైగా sandeshkhaliలో ఇన్ని అల్లర్లు జరగటానికి సిపిఎం నేత మాజీ ఎమ్మెల్యే నిరపడా సర్దార్ కారణమంటూ గ్యాంగ్ రేప్ నిందితుడు తృణమూల్ నాయకుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆయన్ని అరెస్టు చేశారు. తీవ్రంగా హింసించారు. ఆ ప్రాంతపు కీచకుడిగా అవతరించిన షాజహాన్ని మాత్రం ముందస్తు బెయిల్ ఉందన్న సాకుతో అరెస్టు కూడా చేయలేదు. ఈ తతంగాన్ని గమనిస్తున్న రాష్ట్ర హైకోర్టు కేసును సుమోటోగా తీసుకుంది. పోలీసులు ప్రేక్షక పక్షపాత పాత్రను వదిలిపెట్టి నిందితులపై కేసులు నమోదు చేయాలని ఆదేశించింది. సిపిఎం నేత సర్దార్ని బెషరతుగా విడుదల చేయాలని, ఆయన్ని హింసించిన పోలీసులను వెంటనే అరెస్టు చేయాలని ఆదేశించింది. ప్రజల తరపున నిర్భయంగా పోరాడుతున్న సర్దార్ కి తాను అభినందనలు చెబుతున్నామని పేర్కొంది. షాజహాన్ కి ఎలాంటి ముందస్తు బెయిలు లేదని, వెంటనే అరెస్టు చేయాలని ఆదేశించింది. బాధితులకు బాసటగా అరాచకానికి అడ్డుచక్రంగా వ్యవహరించిన హైకోర్టు చర్య అభినందనీయం. trinamool congress అరాచక పాలనపై బెంగాల్ ప్రజల్లో గూడు కట్టుకుని ఉన్న అసంతృప్తి, ఆగ్రహం ఇప్పుడిప్పుడే పెల్లుబుకుతుంది. అధికార కావడంతో కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించే నిరంకుశ పాలకులకు ప్రజల చైతన్యమే సరైన జవాబు. దీనిపై మీ కామెంట్ తెలియజేయండి.